హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. ఎవరైతే మొదటిసారిగా మన వీడియోని చూస్తున్నారో ప్రతి రైతుని కూడా చిన్న రిక్వెస్ట్, థమ్స్అప్ సింబల్ మీద లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనకి paddycultivetion అనేది మనకి ఏపీ తెలంగాణలో ప్రతి ప్రాంతంలో కూడా జరుగుతుంది. అయితే వరిలో మనకి కావాల్సింది ఏంది? ఎక్కువగా పిలకలు అనేది ఎక్కువ రావాలి, పిలకల శాతం. అయితే ప్రతి రైతు కూడా ఎక్కువగా దుబ్బుగులకలు వాడతారు, లేదంటే పిలకలు రావడానికి రకరకాలుగా చేస్తుంటారు. అయితే ఒక మొక్కకి వంద పిలకలు రావడం ఎలాగా అంటే, చాలామంది రైతులు వరి అనగానే దానికి నీళ్ళు ఎక్కువ కావాలి అనుకుంటాం. వరి అనేది, ఈ వరి మొక్క అనేది నీటిలో అయినా బతికిద్ది. అంటే ప్రతి రైతు కూడా ఎక్కువగా అనుకునేది ఏంటంటే, వరి అంటేనే ఎక్కువగా వాటర్ ఉండాలి అని అంటారు. నేనేమంటున్నా అంటే వరి మొక్క అనేది నీటిలోనైనా బతికిద్ది, కానీ దానికి నీళ్ళు అవసరం లేదు, దానికి తేమ ఉంటే సరిపోద్ది. ఎందుకు నీళ్ళు ఎక్కువ పెడుతున్నారు అనేది మీరు నన్ను అడగొచ్చు. అయితే రైతులకి కలుపు సమస్య ఎక్కువగా వస్తుంది కాబట్టి మనం నీళ్ళు అనేది అధికంగా పెట్టి కలుపు రాకుండా నివారించడానికి ఇలా నీళ్ళు అనేది పెడుతుంటాం. అయితే రైతులకి నేనేం చెప్తున్నా అంటే, మనకి వరిలో అధిక పిలకలు రావాలంటే నీళ్ళు తగ్గించుకోవాలి, వన్ ఇంచు ఉంటే చాలు. కానీ రైతులు ఏం చేస్తారు, ఈ వరి పంట వేసామంటే నీళ్ళు ఎక్కువగా ఉండాలి కాబట్టి ఎక్కువగా నీళ్లు పెడతా ఉంటారు, చుట్టూ గెనాలు వేసేసి నీళ్లు నింపుతూ ఉంటారు అన్నమాట. కానీ అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనిషి బతుకుతున్నా అంటే మన శ్వాసక్రియకి ఏం కావాలి? ఆక్సిజన్ కావాలి. అలానే మనం చేసే వ్యవసాయంలో ఏ పంట వేసినా కూడా దానికి వేరు వ్యవస్థకి ఏం కావాలి? ఆక్సిజనే కావాలి. అంటే ప్రాణవాయు మనకైనా ఆక్సిజను, వేరు వ్యవస్థకైనా ఆక్సిజనే కావాలి. కానీ అలాంటి ఆక్సిజను మరి మన సాయిల్లో ఫుల్గా నీళ్ళు నింపితే మరి కింద వేరు వ్యవస్థ ఎలా వెళ్తుంది? సో ప్రతి రైతు కూడా దీన్ని గమనించండి. అయితే ఒక మొక్కకి వంద పిలకలు రావాలంటే ఏం చేయాలి? నేను ఏదైతే మొదటి దఫా ఎరువు చెప్తానో మీరు అది వేసుకోండి, అద్భుతమైన ఫలితాలు చూస్తారన్నమాట. సో ఒక ఎకరానికి మీరు మొక్క నాటిన తర్వాత, ఎందుకంటే చాలామంది రైతులు మా దమ్ములోనే డిఏపి వచ్చేసి రెండు కట్టలు వేస్తుంటారు. కాకపోతే మీరు నారు పీకి నాటిన తర్వాత ఎన్ని రోజులకి పచ్చబడిద్ది? మీ కామెంట్ ఏందో మన కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే మీరు మొక్క నాటిన తర్వాత మినిమం పది రోజులు పడుద్ది పచ్చబట్టడానికి. కాకపోతే రైతు డిఏపి కట్టలు ఎకరానికి రెండు కట్టలు వేసారనుకోండి, నేను మీకు గతంలో ఒక వీడియోలో చెప్పాను, నలభై ఆరు శాతం భాస్వరం ఉంటే యాభై నాలుగు శాతం లవణాలు క్షారాలే ఉంటాయి. సో ఇప్పుడు ఏమవుద్ది, మనం ఇచ్చిన ఈ డిఏపి ఏదైతే ఉందో మన సాయిల్లో వేసిన తర్వాత పదిహేను రోజుల తర్వాత మొక్క తీసుకోకపోతే అది లవణాలుగా మారిపోయి ఏదైతే భూమి మధ్యలో గ్యాప్ ఉందో ఆ గ్యాప్ నిండా ఫిల్ అయిపోయి మనకి భూమి అనేది గట్టిపడతా ఉంటుంది. దాని తర్వాత మీరు వరి కోత కోసిన తర్వాత చూడండి, మన సాయిల్ మొత్తం పైన కూడా తెల్లగా ఉంటుంది అనమాట. ఎందుకంటే దానికి గల కారణం మనం వేసే రసాయనిక ఎరువులు ఎక్కువగా ఉంటాయి. నేనేం చెప్తున్నా అంటే మీకు అధిక పిలకలు రావాలంటే ముందు మన సాయిల్ని సెట్ చేసుకోవాలి. ఆ సాయిల్ని సెట్ చేసి సెట్ చేసుకోవడానికి మొదటి దఫా ఎరువు వచ్చేసి జియాక్సిల్ ఒక ఎకరానికి పది కేజీలు వేసుకోండి. దీంతోపాటు ప్రాఫిట్ ఒక కేజీన్నర వేసుకోండి. మనకి ఏ పంటకైనా మెయిన్ కావాల్సింది వేరు వ్యవస్థ. ఆ రూట్ కరెక్ట్గా ఉంటే, ఆ రూట్ అనేది బలంగా ఉంటే, ఆ రూట్కి పీచు వేరు వ్యవస్థ ఎంత ఎక్కువగా వస్తే దానికి పిలకలు అనేవి అధికంగా వస్తాయి అన్నమాట. అంతేగానండి మనం ఏదో ఎన్పీకే ఇచ్చేసి వదిలేస్తే మాత్రం ఏం రాదండి. మన సాయిల్లో ఉన్న సారం మొత్తం పోయి చివరికి పంట పండక ఎక్కువగా తెగుళ్ళు వస్తాయి. సో మీరు ఈ విధంగా చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. సో ప్రాఫిట్ వచ్చేసి ఒక కేజీన్నర. దీంతోపాటు కొకోలి. ఇప్పుడు మనకి హైడ్రోజన్ అనేది ఒక సిక్స్ పర్సెంట్ కావాలి మొక్కకి. ఈ హైడ్రోజన్ అంటే ఏంది? పొటాషియల్ హైడ్రోజన్ అంటే పిహెచ్. అందరూ పిహెచ్ బ్యాలెన్స్ పిహెచ్ బ్యాలెన్స్ అంటారు. పిహెచ్ బ్యాలెన్స్ అంటే ఏంది? Potential hydrogen. ఈ పొటెన్షియల్ హైడ్రోజన్ అనేది ఏంటిది? నేల యొక్క ఉదజని సూచిక అనేది కరెక్ట్గా మెయింటైన్ అవ్వాలి. అది మెయింటైన్ అయినప్పుడు మొక్క అనేది అన్ని పోషకాలను గ్రహించి మొక్క ఎదుగుదలకి చాలా బాగుంటుంది అనమాట. అంటే నేల యొక్క ఆరోగ్యం బాగుంది కాబట్టి అందులో పెట్టిన పంట అనేది బాగుంది. పంట బాగోలేదంటే నేల యొక్క ఆరోగ్యం బాగలేదు కాబట్టి ఇది జరుగుతుంది. సో ప్రతి రైతు కూడా దీన్ని గమనించాలి. సో కొకోలి వచ్చేసి ఎకరానికి ఒక పది కేజీలు వేసుకోండి. దీంతోపాటు మెగ్నీషియం మొక్క ఎదుగుదలకి కిరణజన్య సంయోగ క్రియ జరిగి మొక్క ఎదుగుదలకి అన్ని భాగాలకి మనం ఇచ్చిన ఫుడ్ పోషకాలు వెళ్ళటానికి ఈ మెగ్నీషియం అనేది ఉపయోగపడుతుంది కాబట్టి ఎకరానికి ఒక పది కేజీలు వేసుకోండి. దీంతోపాటు మైక్రో న్యూట్రియన్స్ ఒక ఐదు కేజీలు చాలు. సో ఇది మొత్తం కలిపి మీరు మొదటి దఫాగా తీసుకోండి. మీరు ఎన్పీకే వచ్చేసి డిఏపి తీసుకోండి. డిఏపి ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు తీసుకోండి. పొటాష్ వచ్చేసి ఒక పదిహేను కేజీలు, యూరియా వచ్చేసి ఒక ఇరవై ఐదు కేజీలు. ఇది మీరు మొక్క నాటిన తర్వాత పదిహేను రోజులకి వేసుకోండి. సో ఇది వేసుకున్న తర్వాత మీరు లైట్గా వాటర్ పెట్టుకోండి. ఈ వాటర్ అనేది భూమిలో అలా ఇనికిపోయిన తర్వాత మొత్తం గాలి ఆడిన తర్వాత మళ్ళీ ఒకసారి నీళ్ళు పెట్టుకున్న తర్వాత రెండో దఫా ఎరువు అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. మీకు రైతులకి నేను ఇంకో విషయం ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు ఆల్రెడీ సుడోనోమాసు బ్యాసిలస్ చాలామంది కూడా మనకి ఏదైతే వరి నారు మీద పోసిన తర్వాత రిజల్ట్స్ బాగుంది, అదేవిధంగా చిల్లీ నారులో ఎక్కువగా నేను చేపించాను అనమాట. సో డ్రించింగ్ చేసిన తర్వాత ఫలితాలు ఏందో ఈ వీడియో చూసిన ప్రతి రైతుకి కూడా తెలుసు. అలానే వరికి ఈ సుడోనోమాసు బ్యాసిలస్ మీరు నలభై ఎనిమిది గంటలు నానబెట్టి ఒక రెండు వందల లీటర్ల వాటర్లో అది రెండు కేజీలు ఇది రెండు కేజీలు బెల్లం ఒక నాలుగు కేజీలు కలిపి మీరు వరి మీద పిచికారీ చేయండి. ఈ వరి మీద పిచికారీ చేయడం వల్ల ఏమవుద్దంటే మనకి పాంపడు తెగులు, అగ్గి తెగులు ఏ అయితే తెగుళ్ళు ఉన్నాయో అవి రాకుండా మొక్క వ్యాధి నిరోధక శక్తితో బలంగా తయారయ్యి హెల్దీగా ఉంటుందన్నమాట. సో అంతేగానండి మన ప్రతిదానికి కూడా ఒక కెమికల్ వాడి భూమిలో రసాయనిక ఎరువులు వేస్తే మాత్రం ఏముండదండి. సో ఈ విధంగా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. సో మొదటి దఫా ఎరువు వచ్చేసి ఇదండి. మీకు ఇందులో ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.